ఈ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఆర్జీవన్ పర్సనల్ మేనేజర్ కరెస్పాండెంట్ రవీందర్ రెడ్డి హాజరై ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను విద్యార్థుల చేత సన్మానించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయునిగా సర్వేపల్లి రాధాకృష్ణ పనిచేశారని, అందుకే ఆయన జన్మదినాన్ని మనమంతా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. సింగరేణి సెక్టార్ స్కూల్ విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత విద్యలో ఎదిగి సంస్థ పేరును నిలబెట్టాలని కోరారు. అలాగే విద్యార్థులు మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం రోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని, సర్వేపల్లి రాధాకృష్ణ మొట్టమొదటి ఉపాధ్యాయునిగా కాకుండా రాష్ట్రపతిగా కూడా చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Singareni sector two school H M Santosh, senior teachers G Kumaraswamy, Srilatha, Sujatha, Victoria పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Next. Next, cash. Come on, children. One, two, one, two. Come on, children. Please, your honor of your teachers, those who are motivating you, guiding.
Okay, thank you sir, thank you.
I request all the acting teachers, please come and stand here. Towards by your sake of your children, please clap, clap to our teachers. One, two, one, two. I know you are hungry, but it's a task from primary level. To bring, build a house, we Chandu. Where is Chandu?
నువ్వేనా? మరి ఇంకా స్టూడెంట్ ఎవరు?
Medha Shri. Here, I requested of that continue the program. All the cultural activities by, by her energetic team. I requested to Venu teacher, I welcome you. Next, I would like to invite Manasa teacher on the thank you.
సంవత్సరాల అనుభవం కూడా ఉన్న టీచర్లు మన పాఠశాలల్లో ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే మీ విద్యార్థులుగా మీ అందరికీ అదొక అదృష్టం. ఏంటిదనంటే అంత అనుభవజ్ఞులైన టీచర్లు, అంత సబ్జెక్ట్లో నిష్ణాతులైన టీచర్లు మీకు పాఠాలు చెప్పడం అనేది మీ అందరి యొక్క అదృష్టంగా చెప్తున్నాను. ఆల్రెడీ నేను నిన్న ఒక విషయం చెప్పాను విద్యార్థులకు. ఏంటిదంటే మన మొట్టమొదటి గురువు ఎవరు? మదర్, అమ్మ. అవునా? ఎందుకు అంటే మొట్టమొదటగా మనకు మాటలు నేర్పించేది మన అమ్మ. సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి, ఎలా అభివృద్ధికి రావాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళని ఒక భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్లో వచ్చేటట్టు నిరంతరం శ్రమించే టీచర్లందరికీ కూడా ఈరోజు పేరు పేరున.
నమస్కారం. సింగరేణి కాలరీ సెక్టార్ టూ పాఠశాలలో ఈరోజు టీచర్స్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ టీచర్స్ డే ప్రాముఖ్యత గురించి పిల్లలందరికీ టీచర్స్ మరియు వచ్చినటువంటి అతిథులందరూ కూడా వారి సందేశాన్ని ఇచ్చారు. సెక్టార్ టూ పాఠశాల ఒక మంచి రికార్డు ఒరవడిని కొనసాగిస్తున్నది. గత ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో మొత్తం కంపెనీలో ఉన్న అన్ని స్కూళ్ళ కంటే అత్యధిక. దీనికి ముందుగా పిల్లలు ముందు వారి వారి సబ్జెక్టులలో మంచి రికార్డులు సాధించాలని, దానికి టీచర్స్ అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై సింగరేణి.